హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటనుకున్నారు? నేను నా టిల్లుగాడు చాలా రోజుల తర్వాత బయటకు వచ్చామండి షికారికి. ఎంజాయ్గా ఉంది మా టిల్లుగాడికి అయితే. haleem season వచ్చేసింది, మరి ఊరికే ఉంటామా చెప్పండి. మటన్ హలీం ఆర్డర్ ఒకటి చేసి రెండు చికెన్ షవర్మా కూడా ఆర్డర్ చేసామండి. ఇంకా మటన్ హలీం కోసం ఆశగా ఎదురు చూస్తూ కూర్చున్నా. నా ఆశ అయితే నిరాశే కాలేదండి. సూపర్ టేస్టీగా అదిరిపోయింది. ఒక్క స్పూన్ తినగానే నోరు కాలింది, కానీ ఇంకా ఫటాఫటా తినాలనిపిన తినాలనిపించినంత టేస్టీగా ఉంది. షవర్మా కూడా ఒకటి ఆర్డర్ ఇస్తే బాగుండేమో అనిపించింది, ఎందుకంటే పరమ చెత్తగా ఉందండి. కానీ షవర్మా ఒక ముక్క తినగానే ఫ్లోలో సూపర్ అన్నాను, కానీ అది నవిలిన తర్వాత టేస్ట్ వల్ల నాకు అంత చెత్తగా ఉందని తెలిసింది. ఒక ఫుడ్ బిజినెస్ దగ్గరకు వచ్చి చెత్తలా ఉందని వాళ్ళ బిజినెస్ చెడగొట్టకూడదు. అడ్రస్ చెప్పు కాబట్టి నేను అడ్రస్ చెప్పట్లేదు, కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముందు ఒక ప్లేట్ ఆర్డర్ చేసి టేస్ట్ చూసి నెక్ నెక్స్ట్ ఇంకొకటి ఆర్డర్ చేయాలని నేనైతే సజెస్ట్ చేస్తున్నానండి. నా ఒపీనియన్ కరెక్టేనా కామెంట్ చేయండి. Bye bye.